బీసీల కులగణన విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వము తప్పుల తడకగా నిర్వహించటమే కాకుండా దాన్ని సమర్థించటానికి కొన్ని బీసీ సంఘాలను బుట్టలో వేసుకొని కొంతమందిని రిటైర్డ్ ఐఏఎస్ల పేరుతోటి, రిటైర్డ్ జడ్జిల పేరుతోటి, అదేవిధంగా యూనివర్సిటీ ప్రొఫెసర్ల పేరుతోటి కొంతమందిని మొత్తం ఏందనంటే దగ్గర చేసుకొని మచ్చిక చేసుకొని వారి ద్వారా ఈ బీసీ కులగణన అనేది ఒక హిస్టారికల్ అని, అదేవిధంగా ఇది చారిత్రాత్మకమైనటువంటిది అని, అదేవిధంగా ఇది అసలు ఏ ప్రభుత్వాలు చేయకుండా రాహుల్ గాంధీ ఏదో పెద్ద సంచలనాత్మకమైనటువంటి సర్వే జరిగింది అని ఈ రకంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అభినందనలు తెలియజేస్తూ పొగడటానికి ఉపయోగించుకొని వాళ్ళంతా కూడా మొత్తం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకే ఒత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితిని చూడటం జరిగింది. ఒకవైపు బీసీల ప్రయోజనాలు దెబ్బతింటుంటే బీసీల జనాభానే పూర్తిగా 6% తగ్గించి వేసి బీసీలలో నుంచి ఒక 5% అగ్రకులాలకు కలిపి ఓసీల జనాభాను పెంచుకుంటే స్పష్టంగా నగ్నంగా కనిపిస్తుంటే అసలు ఈ బీసీ మేధావి వర్గానికి అసలు ఏమాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా తమకు ఏదో నామినేటెడ్ పదవులు వస్తాయి, ఏదో ప్రభుత్వం ద్వారా మెప్పు పొందొచ్చు, లేకపోతే మేము మొదటి నుంచి కాంగ్రెసు వారసత్వంలోనే ఉన్నాము, మేము కాంగ్రెస్ పార్టీ ఓటర్స్మే, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న మమకారంతో బీసీల ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నా జరగటం లేదని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బీసీలకు అన్యాయం చేస్తున్నా, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకపోయినా, ఎంపీ టికెట్లు ఇవ్వకపోయినా, మంత్రి పదవులు ఇవ్వకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం మంచిదే అని చెప్పి వకాల్తా పుచ్చుకొని ప్రచారం చేసే మేధావి వర్గము, కొన్ని బీసీ సంఘాలు ఆ విధంగా తయారైపోయి మొత్తం ఏంటంటే భజన చేసే సంఘాలుగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని కూడా ప్రజలు గ్రహించాలి, వీళ్ళను వెలివేయాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు జాతి ప్రయోజనాల గురించి కాకుండా తమ వ్యక్తిగత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మొత్తం కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న మమకారంతో కాంగ్రెస్ పార్టీ బీసీ వ్యతిరేక పార్టీగా ఉన్నప్పటికీ కూడా దాన్ని పొగుడుతూ చాలా మొత్తం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా గమనిస్తున్నాం. దీన్ని కూడా ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని బీసీ సంఘాలు అయితే చాలా విచిత్రంగా మాట్లాడుతున్నాయి. ఒకవైపు ఏమో బీసీల కులగణన, కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన బీసీల కులగణన అనేది తప్పుల తడక అని చెప్తూనే మళ్ళీ కాంగ్రెస్ మంత్రుల పిలిపిస్తే మంత్రులతోటి సమావేశాలమవుతూ మంత్రుల దగ్గరికి వెళ్ళి బీసీల కులగణన నిర్వహించటము అనేది చరిత్రాత్మకమైనటువంటిది అని అభినందనలు తెలియజేస్తూ వాళ్ళతోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలుకుతూ అక్కడ గంటల తరబడి మాట్లాడుతూ బీసీ సంఘాలన్నిటిని కొన్నింటిని వెంటబెట్టుకొని పోయి కాంగ్రెస్ పార్టీకి మద్దతుదారులుగా సమకూరుస్తూ ఆ పాత్రను కూడా పోషిస్తున్నాయి. మరొక పక్క ఏంటిది అని అంటే మళ్ళీ బయట బీసీలలో వ్యతిరేకత వస్తుంది కాబట్టి బీసీల కులగణన ఆయా గణనీయంగా తగ్గి 46%కి రావటంతో అసలు ప్రభుత్వ వైఖరినే, ప్రభుత్వ సర్వేనే పూర్తిగా వ్యతిరేకించి బయట బీసీ ప్రజానీకంలో వ్యతిరేకత వస్తే ఆ వ్యతిరేకతను తట్టుకోవటం కోసము మళ్ళీ అదే బీసీ సంఘాలు అదే కాంగ్రెస్ ప్రభుత్వానికి భజన చేస్తూ, ఒక పక్క భజన చేస్తూ పొగుడుతూ నామినేటెడ్ పదవుల గురించి డబ్బు గురించి ప్రాకులాడుతూ మళ్ళీ బయటకు వచ్చి ప్రెస్ దగ్గర ఏంటిది అని అంటే మళ్ళీ ఏదో ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా, మొత్తం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మొత్తం బీసీ సంఘాలన్నీ పనిచేస్తున్నట్టుగా, వీళ్ళే అసలు వీళ్ళంతా మొత్తం వీళ్ళంతా రాజ్యాధికారం గురించి వీళ్ళే పోరాటం చేస్తున్నట్టుగా పెద్ద పెద్ద మాటలు. అంటే అసలు బయట ఆల్టర్నేటివ్గా ఉన్నటువంటి సంఘాలు అంటే పదజాలం అంతా కూడా వీళ్ళే. అంటే ఒక పక్క బయటకు వచ్చిన తర్వాత ప్రజల ముందు నటించే విధంగా ఒక నటన కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నట్టు వీళ్ళు ప్రభుత్వం దగ్గర ఏమీ దగ్గర సంబంధాలు లేనట్లు ప్రజలు గుర్తించడం కోసం ఏందనంటే ఒక నటన చేస్తూ మళ్ళీ ఆవేశపూరితంగా మాట్లాడుతూ ప్రభుత్వం మీద విరుచుకపడేది కూడా మళ్ళీ వీళ్ళే చేస్తున్నారు. అంటే కొన్ని బీసీ సంఘాల పాత్ర ఎట్లా ఉంది అని అంటే రెండు పాత్రలు వీళ్ళే నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం పాత్ర, ప్రభుత్వం పొగిడే పాత్ర, ప్రభుత్వానికి ఓట్లేసే పాత్ర, ప్రభుత్వాన్ని గెలిపించే పాత్ర వీళ్ళే తీసుకుంటున్నారు. మళ్ళీ బయటకు వచ్చి ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా బీసీ ఎస్సీల నుంచి మొత్తం ఏంటంటే వ్యతిరేకత వచ్చి వీళ్ళ మీద విరుచుకపడకుండా మళ్ళీ వీళ్ళే అందరికంటే ఎక్కువగా తిడుతున్నారు, ఖబర్దార్ అంటున్నారు, మొత్తం ఏంటంటే మా సత్తాను చూపిస్తాము అని అంటున్నారు, మిమ్మల్ని ఓడిస్తాము అని అంటున్నారు, మేము మొత్తం బీసీల ప్రయోజనాలను దెబ్బతీస్తున్నారు అని మాట్లాడుతున్నారు, మాకు ఎమ్మెల్యే టికెట్లలో అన్యాయం చేస్తారా అని మాట్లాడుతున్నారు, నామినేటెడ్ పదవులలో మాకు అన్యాయం చేస్తారా అని మాట్లాడుతున్నారు, మా బీసీ మంత్రులలో బీసీలకు మంత్రి పదవులే ఇయ్యలేదని మళ్ళీ ఆవేశంగా మాట్లాడుతున్నారు. అంటే బయటకు వచ్చి వ్యతిరేకంగా మాట్లాడే పాత్రను పోషిస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం దగ్గర అనుకూలంగా ఉండి వాళ్ళతో సత్సంబంధాలను మెయింటైన్ చేస్తూ పదవుల కోసం మళ్ళీ డబ్బు కోసం ఏందనంటే మళ్ళీ ప్రాకులాడే పాత్రను కూడా పోషిస్తున్నారు. రెండు పాత్రలు అంటే రెండు నాలుకల ధోరణి ఏంటిది అని అంటే రెండు మూతుల పాములాగా అటు మాట్లాడుతున్నారు, ఇటు మాట్లాడుతున్నారు. అంటే ఇది అంతా ఎవరు చూడటం లేదు అన్నట్టుగా, అసలు ఎవరు దీన్ని గమనించటం లేదు అన్నట్టుగా మాట్లాడి ఇంత అడ్డగోలిగా నటన చేసే కొన్ని బీసీ సంఘాల నాయకులు కొంతమంది ప్రయత్నం చేసేది కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, చూస్తున్నారు. కొంతమంది ఏంటిది అని అంటే అసలు చాలా విచిత్రంగా కూడా ఏంటిది అని అంటే తీన్మార్ మల్లన్నేమో కాంగ్రెస్ పార్టీలో ఉండి గట్టిగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వైఖరిని ఎండగడుతూ అసలు బీసీ కులగణన సర్వే రిపోర్టునే కాగితాలనే కాల్చివేసి వాటిని మొత్తం ఏంటంటే బహిష్కరిస్తుంటే ఆయన మొత్తం కాంగ్రెస్ పార్టీ మీద విరుచుకపడుతుంటే ఈ దానికి తీన్మార్ మల్లన్న మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నను వెలివేసే కార్యక్రమము, అదేవిధంగా ఆయనను బయటికి పంపించే కార్యక్రమం చేస్తూ ఒక పక్క ఈ బీసీ సంఘాలను మచ్చిక చేసుకొని తీన్మార్ మల్లన్న మీద ఈ బీసీ సంఘాల ద్వారా తీన్మార్ మల్లన్నను మొత్తం ఏంటంటే బహిష్కరించి బయటికి పంపించే కార్యక్రమాన్ని చేస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న తీన్మార్ మల్లన్నేమో అవుట్రైట్గా గట్టిగా ఉన్నదున్నట్టుగా వాస్తవాలు మాట్లాడుతూ అందులో ఒక పోరాటం చేస్తూ ఒక అందులో అసలు బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని తెలియజేస్తుంటే ఈ తీన్మార్ మల్లన్నను దెబ్బకొట్టడానికి కొంతమంది బీసీ నాయకులను కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఏంటిది అంటే పిలిపించుకొని ఈ గ్యాపు అంటే తీన్మార్ మల్లన్న వెనకాల పోకుండా తీన్మార్ మల్లన్నను బలహీనం చేసే ఒక ప్రక్రియ కూడా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఈ బీసీ సంఘాల నాయకులు అంతర్గతంగా చాలా తెలివిగా ఏంటిది అని అంటే లోపాయకారిగా ఇటు తీన్మార్ మల్లన్నను ఒంటరిగా చేయాలి, ఇటు కాంగ్రెస్ పార్టీకి ఏంటిది అని అంటే ఓట్లు పడే విధంగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉండాలి, మళ్ళీ ప్రజలేమన్నా అనుకుంటారేమోనని చెప్పి సోషల్ మీడియా దగ్గరికి వచ్చి మళ్ళీ బయట మీటింగులు పెట్టి, సమావేశాలు పెట్టి, ప్రెస్ మీట్లు పెట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని తిడుతూ మళ్ళీ అన్యాయం జరిగింది, మళ్ళీ తప్పుడు సర్వే ఇది, మేము మా బీసీలకు అన్యాయం జరిగితే మేము ఊరుకునేది లేదు, సహించేది లేదు, మా తడాకా చూపిస్తాం అని ఈ మాటలన్నీ మాట్లాడుతూ రెండు రకాల పాత్రలు, మూడు రకాల పాత్రలు పోషించే బీసీ సంఘాలు, బీసీ మేధావులు ఈరోజు మనకు కనిపిస్తున్నారు. వీటి యొక్క అంతర్గత స్వభావాన్ని, అంతర్గతంగా జరుగుతున్నటువంటి వ్యవహారాలను కూడా మనం గమనించాల్సినటువంటి.